మళ్ళీ ఫుట్పాత్ కూడా ఉన్నాయి దాంట్లో మధ్యలో. మనం చేసిన పిల్లలు పిల్లర్లు ఉన్నాయి, గోడ గోడ పెట్టింది. ఇంకో పది రోజుల్లో ఆ పక్కది కూడా స్టార్ట్ అవుతుంది. అది కూడా అవునులే. ఆడుండే బ్రిడ్జ్ కూడా
ఆదివారం రోజున మన షామిరియా కాలేజ్ లా కాలేజ్ బ్రిడ్జి శంకుస్థాపన మన గౌరవనీయులైన పొలిట్ బ్యూరో సభ్యు శ్రీనివాసరెడ్డి గారు మరియు మన కడప విప్ ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యురాలు ఎస్ మాధవరెడ్డి గారు రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారికి ఆదివారం శంకుస్థాపన చేయడం జరిగింది. నిన్నలేక మొన్న సాక్షి పేపర్లో ఒక మ్యాటర్ రాశారు. జనాలు లేకపోవడం, ఖాళీ కుర్చీలు వేయడం, దాన్ని ఫోటో తీయడం, ఇంకోన ముక్కున వేలు వేసుకుని అన్నారు. దేనికి వేసుకున్నారయ్యా మీరు ముక్కున వేలు? నాకు అర్థం కావడం లేదు. జనాలు జనాలు ముక్కులు వేసుకుంటున్నారు, ముక్కున మూతిపైన ముక్కులు వేసుకునేది ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరంలోనే కడప నియోజకవర్గంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి చేస్తున్నారు. చెప్పిన మేనిఫె మేనిఫెస్టో మన ఎలక్షన్లో చెప్పిన మాధవిరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు గారు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి కడప అభివృద్ధి కోసం పనిచేస్తూ, నిరంతరం కృషి చేస్తూ, ప్రజల మధ్యలోనూ ఉంటూ చెప్పిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు షామిరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జ్ ఎన్నికల మేనిఫెస్టోలో కడప ప్రజలకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. వాగ్దానం ఇచ్చినట్టుగానే వచ్చిన సంవత్సరంలోనే మన గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి మన కడప కడప పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు మరియు మాధవి మేడం గారు ఎన్నోసార్లు తిరిగి మన సొంత పనులు మనమే చేయడం ఈ చేసుకోవడం కష్టమైన ఈ రోజుల్లో కడప ప్రజల కోసం ఇటు షామిరియా ప్రజలు, అటు నా ముప్పై ఒకటవ డివిజన్, నలభై ఒకటవ డివిజన్, నలభై మూడవ డివిజన్ జనాల కోసం అతను ఎన్నిసార్లు తిరిగి మన గౌరవనీయులైన పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ఎన్నోసార్లు మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి తిరిగి ఆ పని అయిపోసుకుని వస్తే ఈరోజు మీరు జనాలు ముక్కులు వేసి వేలేసుకున్నారు అంటున్నారా? ఎలా చెప్తున్నారండి మీరు ఆ మాట? జనాలు ముక్కులు వేలు వేసుకుంటారు అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే షబాష్ అనిపించుకునేలా మేముంటే మీరు చెప్తారు పేపర్లో ముక్కున వేలు వేసుకున్నారని చెప్పేసి. ఇది చాలా చిల్లర రాజకీయం సార్. దయచేసి ఇలాంటి రాజకీయాలు చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేశాము, మేము అన్నీ చేశామంటున్నారు, జీవోతో సహా చూపిస్తారు, శంకుస్థాపన చేశారు, పనులేవి చేసి చూపించాలి కదా. కూటమి ప్రభుత్వం వచ్చింది, మాట ఇచ్చినాము, మాట ప్రకారంగానే చేసి చూపిస్తున్నాము. అందులో మీరు ఎందుకు ఇంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముందో, ఎందుకు ప్రెస్ మీట్లు ఇంత పెడుతున్నారు, ఎందుకు అంత హడావిడి చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎందుకు పని చేస్తున్నామనా, చేసింది చెప్తున్నామనా, చేసేది చూపిస్తున్నామనా? ఇంతలో దీంట్లో అంత అవసరం పడి మీరు మాట్లాడాల్సి ప్రెస్ మీట్లు పెట్టి అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు సార్. ఒక్కసారి మీరు జీవోలు చెప్తున్నారు, జీవోలు చూడండి, రెండు వేల ఇరవై మూడులో తెచ్చారంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో తెచ్చేసి ఇది ఏ సంవత్సరం జరుగుతుంది? రెండు వేల ఇరవై ఐదు. మీకు మీ అభివృద్ధి మీ పార్టీ ఆఫీసులు చేసుకునే దానికి ఆరు నెలలు కేవలం చాలన్నప్పుడు అభివృద్ధి చేసుకునే దానికి మీ ఆఫీసు కడప నగర ప్రజలకు ఎన్ని ఇబ్బందులు అవుతుంటాయి. ఒక మనిషి ముస్లిం మైనార్టీ వ్యక్తి చనిపోయినా, ఒక హిందువై చనిపోయినా, ఒక క్రిస్టియన్ చనిపోయినా వాళ్ళకు పూడ్చిపెట్టడానికి శ్మశానం ఎంత దూరం ఉంది, ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, వాళ్ళ బంధువులు, వాళ్ళ మనుషులు, ఒకళ్ళ సొంత మనుషులు ఎంత కష్టపడ్డారో ఒకసారి మీరు ఎప్పుడైనా గమనించారా? ఇదే మేనిఫెస్టోలో రవీంద్ర నగర్కు మన షామిర్యాల గుర్రాల గడ్డకు వచ్చినప్పుడు మన ఎన్నికల ముందర మేడం గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ వచ్చి వచ్చినప్పుడు ప్రతి ఒక్క ప్రజల బాధ విన్నారు. ఎందుకు ఈ విధంగా విన్నారు కాబట్టి, చూసినారు కాబట్టి ఈరోజు చేసి చూపిస్తున్నారు. మీరు జీవో పాస్ చేసినారంటారు, బాగానే ఉంది, మీరు ఎందుకు చేయలేదండి? దయచేసి మీరు ఎందుకు చేయలేదు చెప్పండి. ఎందుకంటే చేసింది చూపిస్తున్నాం, చూపించిందే చేస్తున్నాం, చెప్పిందే చేస్తున్నారు. అది మా కూటమి ప్రభుత్వం, మన శ్రీనివాసరెడ్డి అన్నగారి మాట, మా మాధవక్క మాట. దయచేసి ఈ విషయాన్ని నిజం నిజమే ఎప్పుడు, అబద్ధం అబద్ధమే ఎప్పుడు. దయచేసి ఇవన్నీ మన కడప ప్రజలు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకుంటారు. ఏమంత మన దేవుని దయ వల్ల మన కడపలో జనాలు అంత తెలివి తక్కువ మనుషులు ఏం కాదు, అందరు చదువుకున్న వ్యక్తులే, గుణవంతులే, అందరికి తెలుస్తుంది, అందరికి జ్ఞానం ఉంది. అందరికి ఇప్పటి కాలంలాగా పాతకాలంలాగా ఇప్పుడు ప్రజ ప్రపంచం లేదండి. ఇప్పుడు ప్రపంచం మారింది. టోటల్ నెట్వర్క్స్, మన డెవలప్ డెవలప్మెంట్ అన్నీ ప్రతి ఒక్కటి ఉంది. నిజం నిజం, అబద్ధానికి అబద్ధం ఉంది. దయచేసి ఇవన్నీ కడప ప్రజలు అందరూ గమనించగలరని విన్నపం చేసుకుంటానండి.
అందరికీ నమస్కారం. నిన్న కాక మొన్న మనం ఏదైతే షామిరియా మరియు లా కాలేజ్ బ్రిడ్జ్ శంకుస్థాపన చేశామో దానిపైన ఈ వైసీపీ పార్టీ ఏదైతే రాగ్దాంతం చేస్తూ ఉందో, చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఉందో, దాని సందర్భంగా ఈరోజు మాట్లాడదలుచుకున్నాము. ఈరోజు ఒక కార్పొరేటర్ మాట్లాడతాడు, ఎప్పుడో మన లాస్ట్ ఎంపీ తెచ్చినారు దీనికి, అప్పుడు ఫండ్స్ ఇప్పుడు మేము శంకుస్థాపన చేస్తున్నట్టు. ఇది అప్పుడు ఫండ్స్ కాదయ్యా, మీరు చదువుకున్నారా చదువుకోలేదు, స్కూల్ చదివినారా అర్థం కావడంలే. ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ఏదైతే ఉందో చేయండి, లేకపోతే మీకు చేత కాకపోతే ఆర్టీఐ యాక్ట్ వేయండి అయ్యా. ఆర్టీఐ యాక్ట్ వేస్తే, ఆర్టీఐ యాక్ట్ వేస్తే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేస్తే మీకు తెలుస్తుంది కదా చిట్టా మొత్తము. మీరు కార్పొరేషన్ ఫండ్ తీసుకురాలే, కార్పొరేషన్ ఫండ్తో చేయడంలే, ఇది స్టేట్ స్పెషల్ ఫండ్ ఎస్ఎస్ చంద్రబాబు సార్ దగ్గర పదిసార్లు వంద సార్లు తిరిగి వీళ్ళు కార్పొరేషన్ వాళ్ళు సపోర్ట్ చేయడంలా, కార్పొరేటర్లు సపోర్ట్ చేయడంలా, స్థానిక కార్పొరేషన్ మొత్తం ఉంది వాళ్ళు సపోర్ట్ చేయడంలే అని చెప్పి మన చంద్రబాబు సార్ దగ్గర తిరిగి state special fund fund grant చేసుకుని ఇది చేస్తున్నామే తప్పితే వీళ్ళేదో అజ్ఞాతంలో ఏమీ తెలియకుండా అద్భుతం చేస్తున్నాం అన్నది వాస్తవము. ఇది ప్రజలకు అందరికీ తెలుసు. ఇంకోడు అంటాడు ఏదో జీవో అంటాడు, ఎప్పుడుదో జీవో అంటాడు. ఇది తప్పు, చాలా తప్పు. దీని గురించి ప్రజలకు అందరికీ తెలుసు ఏం జరుగుతూ ఉండేది అనేది, పని ఎవరు చేస్తున్నారు అనేది ప్రజలకు అందరికీ తెలుసు.
అందరికీ నమస్కారము. ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చే కారణం ఏమనగా, నిన్న ఇరవై ఎనిమిదో తేదీ ఈడ బుగ్గవంక ప్రాజెక్ట్ మా వాసు అన్న మేడం, ఎమ్మెల్యే గారి మేడం శంకుస్థాపన చేశారు. అందుకు ఈ వైసీపీకి వైసీపీ వాళ్ళు అబద్ధ మాటలు చెప్పి ప్రజలకి భయాందోళన చేస్తున్నారు. వీళ్ళు జీవో నంబర్ ఏదో ఏదో ఫేక్ జీవోలు, తెల్ల కాగితాలు తీసుకో తీసుకొని వచ్చి ఎల్లో లైన్ అండర్ అండర్లైన్ చేసి ఈ జీవో ఆ జీవో అని అంటున్నారు. ఆ మీరు పనులు స్థలం పనులు ప్రారంభం చేసినప్పుడు, శంకుస్థాపన చేసినప్పుడు చేయొచ్చు కదా, ఎందుకు అట్టే వదిలిపెట్టేస్తున్నారు? మీ పార్టీ ఆఫీస్ అయితే ఆరు నెలల్లో ఇంత పెద్ద పార్టీ ఆఫీస్ కట్టారు మీకోసం, మీ ప్రయోజనం కోసం, మీ పార్టీ ప్రయోజనం కోసం, సొంత ప్రయోజనాల కోసం. కానీ ప్రజల కోసం ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టారు, ఎంతమందికి ఏ ఇబ్బంది పెట్టారు? మీకు ప్రజల గురించి ఏదైనా బాధ కలిగి మీకు మీకేమైనా మనసు ఉంటుందా? ప్రజలకి ఏమైనా సేవ చేయడానికి ఏ ప్రకారంగా మీకు చిత్తశుద్ధి లేదు.